మండల స్థాయి నాయకులను రాజ్యసభ సభ్యులుగా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. సామాన్యులను అసామాన్యులుగా తీర్చిదిద్దిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనలో ఒకడు మనందరి కోసం ఒకటిగా నిలిచిన షేక్ జానీ సైదా గారు 29/1/2026వ తేదీ సాయంత్రం 4 గంటలకు పల్నాడు జిల్లా అధ్యక్షులుగా నరసరావుపేట పట్టణంలోని ఎస్ఎస్ఎన్ కాలేజీ గ్రౌండ్ లో అంగరంగ వైభవంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతుంది. పల్నాడు జిల్లా ప్రజలు, కార్యకర్తలు, కూటమి నాయకులు హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఒకటే, ఒక గ్రామ పార్టీ అధ్యక్షుడు పాలిట్ బ్యూరో రూమ్ లో కూర్చోవాలి. ఒక మండల్ పార్టీ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఎందుకు అవ్వకూడదు అనేది ఆలోచన చేయాలి. అవకాశాలు వస్తాయి. గతంలో మీరు చూస్తే పార్టీ గొప్ప, తెలుగుదేశం పార్టీ గొప్పతనం అదే.
నమస్కారం. గౌరవ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను, నాతో పాటు పల్నాడు జిల్లా కార్యవర్గం రేపు 29/1/2026 తేదీన సాయంత్రం 4 గంటలకు నరసరావుపేట పట్టణంలో ఎస్ఎస్ఎన్ కాలేజీ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జరగబోయే ర్యాలీ సాయంత్రం 3 గంటలకి స్థానిక శాసనసభ కార్యాలయం నుంచి స్టార్ట్ అయ్యి ఎస్ఎస్ఎన్ కాలేజీ వరకు సాగును. కాబట్టి ఈ ర్యాలీలో యువత, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, టీఎన్ఎస్ఎఫ్, ఐటీడీపీ, మన యువతకు సంబంధించిన అన్ని విభాగాలు పాలు పంచుకొని ఆ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన పల్నాడు జిల్లా అధ్యక్షులు జాన్ సైదా గారు రేపు 29వ తేదీన అంటే ఎస్ఎస్ఎన్ కాలేజీలో సాయంత్రం 4 గంటలప్పుడు మరి పల్నాడు జిల్లా ఎంపీ గారు, అదేవిధంగా అందరు ఎమ్మెల్యేలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఆ రోజు గొప్ప బహిరంగ ర్యాలీ జరుగుతుంది. దాదాపు 10 నుంచి 15 వేల మంది కార్యకర్తలు, నాయకులు దీనికి హాజరవుతారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, ముస్లిం మైనార్టీ సోదరులు, కాపు సోదరులు, అదేవిధంగా రైతు సోదరులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై దీన్ని విజయవంతం చేయమని మీడియా ముఖంగా కోరుతూ ఉన్నాము.